N today NEWSకు స్వాగతం.
మూడు టైపుల షెడ్లు ఉన్నాయండి. ఒకటి ఒకటి యానిమల్స్, టూ యానిమల్స్ అంటే రెండు ఆవులు కానీ గేదెలు కానీ. టైప్ టూ వచ్చేసి ఫోర్ యానిమల్స్ అండి, అవి ఆవులు కానీ గేదెలు కానీ. నెంబర్ త్రీ వచ్చేసి సిక్స్ యానిమల్స్ అండి. ఇట్లా మూడు రకాలు యానిమల్ షెడ్లు ఉన్నాయండి. అదేవిధంగా దీనికి ఫస్ట్ టూ యానిమల్స్కి వచ్చేసి యూనిట్ కాస్ట్ వచ్చేసి లక్ష పదిహేను వేల రూపాయలు అండి. లక్ష పదిహేను వేలు యూనిట్ కాస్ట్. ఇందులో ఎంజీఎన్ఆర్ఈఎస్కి వచ్చేసి తొంభై శాతం అండి, అంటే లక్ష మూడు వేల ఐదు వందల రూపాయలు అండి. టెన్ పర్సెంట్ బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ అండి, ఇది పదకొండు వేల ఐదు వందల రూపాయలు. అట్లాగే టైప్ టూ వచ్చేసి ఫోర్ యానిమల్స్ షెడ్ అండి. దీనికి వచ్చేసి లక్ష ఎనభై ఐదు వేలు యూనిట్ కాస్ట్ అండి. దీనికి వచ్చేసి ఎంజీఎన్ఆర్ఈఎస్ గ్రాంట్ వచ్చేసి లక్ష అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు అండి, అంటే తొంభై శాతం సబ్సిడీ. బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అండి. అలాగే మూడోది వచ్చేసి సిక్స్ యానిమల్స్ అండి, అంటే ఆవులు కానీ గేదెలు కానీ. దీని యూనిట్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు అండి. దీనికి తొంభై శాతం సబ్సిడీ వచ్చేసి రెండు లక్షల ఏడు వేలు అండి. బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ టెన్ పర్సెంట్ వచ్చేసి ఇరవై మూడు వేల రూపాయలు అండి. ఇది animals, two animals, four animals, six animals సంబంధించింది. తర్వాత షీప్ are goat అంటే మేకలు లేదా గొర్రెల షెడ్స్ అండి. ఇవి రెండు రకాలండి. ఒకటి వచ్చేసి లక్ష ముప్పై వేలు యూనిట్ కాస్ట్ అండి. దీనికి వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి సబ్సిడీ అండి. బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ ముప్పై శాతం అండి. డెబ్బై శాతం ఎన్ఆర్ఈఎస్ గ్రాంట్ అండి, తొంభై ఒక్క వెయ్యి. ముప్పై శాతం బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ వచ్చేసి ముప్పై తొమ్మిది వేలు అండి. అట్లాగే టైప్ టూ వచ్చేసి దీనికి ఫస్ట్ చెప్పిన షెడ్కి వచ్చేసి ఇరవై ఇరవై అండి, మేకలు కానీ గొర్రెలు కానీ. తర్వాత రెండో టైప్ షెడ్కి వచ్చేసి యాభై అండి, మేకలు కానీ గొర్రెలు కానీ. దీనికి వచ్చేసి యూనిట్ కాస్ట్ రెండు లక్షల ముప్పై వేలు అండి. ఇందులో డెబ్బై శాతం ఈజీఎస్ గ్రాంట్ వచ్చేసి లక్ష అరవై ఒక్క వెయ్యి అండి. బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ థర్టీ పర్సెంట్ వచ్చి అరవై తొమ్మిది వేలు అండి. అట్లాగే పౌల్ట్రీ అండి, అంటే కోళ్ళు, ఇది hundred birds, two hundred birds అంటే వంద కోళ్ళు, రెండు వందల కోళ్ళు అండి. వంద కోళ్ళకి వచ్చేసి షెడ్ ఎనభై ఏడు వేలు అండి. దీనికి సెవెంటీ పర్సెంట్ సబ్సిడీ అండి, అరవై వేల తొమ్మిది వందలు అండి. బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ థర్టీ పర్సెంట్ వచ్చేసి ఇరవై ఆరు వేల ఒక వంద అండి. అదేవిధంగా రెండు వందల కోళ్ళకు సంబంధించిన షెడ్కి వచ్చేసి యూనిట్ కాస్ట్ వచ్చేసి లక్ష ముప్పై రెండు వేలు అండి. దీనికి డెబ్బై శాతం సబ్సిడీ వచ్చి తొంభై రెండు వేల నాలుగు వందల రూపాయలు. ముప్పై శాతం బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ వచ్చేసి ముప్పై తొమ్మిది వేల ఆరు వందలు అండి. సార్.